좀 u 둡던책 수정해 주면 스크 e s c r i p t o r Har e a g u e t r a v e l e r e g o 를 위해 국가 w o r r i e and Makar ini игра한 게 didn't a r t w e e n 취 i t e l t А що? শ্বাহৰুখ <laughs> খানে <laughs> Я що робити, короче? Хелп, поліс. Ти на? Так. Чи зараз? Не немає. దివంగత మహానేత కీర్తిశేషుడు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతే రాజు అనే ఆలోచన రద్ది చేసేందుకు ఎంతో కృషి చేయడం జరిగింది మరి వారి బాటలోనే వారి తనయుడు మాజీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో శ్రీ వైఎస్ రెడ్డి గారు రైతుల ప్రాముఖ్యతను వారి గౌరవాన్ని కాపాడేందుకు ఎంతో కృషి సరఫడం జరిగింది మరి అటువంటి రైతుల పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో దుర్భరంగా తయారైంది పండించే పండకు ఎరువులు లేక నానా కష్టాలు పడుతూ ప్రభుత్వ రంగ సంస్థలు దొరక్క బ్లాక్ మార్కెట్ లో కొనుక్కోవడానికి అధిక ధరలు వెచ్చించలేక వారు పడే బాధలు వర్ణాతీతం మరి రైతుల రైతుల కష్టాలని వారు పడే బాధలకు సంఘీభావం తెలియజేస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర నెల్లూరు రూరల్ సర్వేపల్లి మరియు కోవూరు నియోజకవర్గాల నుంచి నెల్లూరు పార్టీ నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ కాకాని రెడ్డి గారు అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ విజయకుమార్ రెడ్డి గారు అదేవిధంగా కోవూరు ఇన్చార్జ్ పెద్దలు శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో వారి నాయకత్వంలో నాలుగు నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరితో పాటు నాలుగు నియోజకవర్గాల రైతన్నలతోటి కలిసి వారి సమస్యల మీద ఆందోళన తెలియజేస్తూ ఒక వినతి పత్రాన్ని గారికి సమర్పించాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా తొమ్మిదో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ సిపి శ్రేణులందరూ కూడా ఈ రాష్ట్రంలోని రైతులకు సంఘీభావం తెలియజేస్తూ మన అందరం కూడా వేలాదిగా తరలివచ్చి నెల్లూరు నగరంలోని ఆర్డివో గారిని కలిసి రైతులకు బాసటగా నిలవాలని మీ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది ఇదన్ని పక్కన పెడితే ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల యొక్క బాధ వర్ణనాతీతం పండించే పంటకు యూరియా అందగా వారు పడే కష్టాలు వర్ణనాతీతం మరి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆశ్చర్య విషయం ఏంటంటే గత రెండు మూడు నెలలుగా ఎక్కడ కనిపించట్లేదు సడన్ గా ఈ మధ్య ప్రత్యక్షమయ్యి ఆయన అనటము ఈ సమస్య అనేది ఉంది రాష్ట్రంలో ఎందుకు ఇలా జరిగిందంటే ప్రైవేట్ రంగ సంస్థలకి ఎరువులను ఎక్కువ కేటాయించడం దానివల్ల ఈ కొరత ఏర్పడింది అని ఒక రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి లో ఉ సిగ్గుచని వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలియజేస్తుంది మేమేమంటామంటే సాధారణంగా ఈ రాష్ట్రంలో సుమారుగా సంవత్సరానికి ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం మరి ఆ యూరియా మన రాష్ట్రానికి కేటాయిస్తే యాభై శాతం యూరియాని మార్క్ కి యాభై శాతం యూరియా ప్రైవేట్ సంస్థలకు ఇవ్వడం జరుగుతుంది కేటాయించడం జరుగుతుంది ఈ మార్కెట్ కి ఇచ్చిన యాభై శాతం ఎరువులని వారి దగ్గర నుంచి మార్కెట్ యాడ్ ద్వారా వారి ద్వారా పిహెచ్ఎస్ ద్వారా పిహెచ్ఎస్ ఎఫ్పి ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన వాటి నుంచి వారి దుకాణాల ద్వారా రైతులకు విక్రయించడం జరుగుతుంది మరి ఈ రోజు జరిగింది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలలోకి కేటాయించాల్సిన ఎరువుల్ని దొంగచాటుగా ప్రైవేట్ సంస్థలు కేటాయించి కృత్రిమ కృత్రిమ ఎరువు అందుబాటులో లేని దాన్ని వారి లోటుని కృత్రిమ ఎరువు లోటుని కనపరిచి బ్లాక్లో దాన్ని అమ్ముకొని ప్రతి దగ్గర కూడా దోచుకో దాచుకో అనే నినాదాన్ని నిజం చేస్తూ గడిచిన ఒక సంవత్సర కాలంగా కాలం వెళ్ళి వచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ ఎంఆర్పి ఒక బస్టాకి రెండు వందల డెబ్బై ఉంటే వాటిని ప్రైవేటు మార్కెట్కి తరలించి బ్లాక్ మార్కెట్ తరలించి అక్కడ బ్లాక్ చేసి బ్లాక్ చేసి ఒక్కొక్క బస్తాన్ని నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలకు విక్రయించడం జరుగుతుంది మరి ఇంత పోలీస్ వ్యవస్థ ఇంత విజిలెన్స్ వ్యవస్థలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి అందు ప్రభుత్వానికి అందుబాటులో ఉండి మరి ఇంత చీకటి దందాన్ని ఎందుకని మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు ఎందుకని ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా సాఫీగా ఈ చీకటి దందా జరిగిపోతుంది ఏమో నాకు అర్థం కావట్లేదు మేమైతే అంటే ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్ యూరియాలో ఒక స్టాక్ రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఎక్కువ రేటు అమ్మి డబ్బులు సంపాదిస్తుంది సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల అవినీతి దంద దీంట్లో జరిగిందని తెలియజేస్తున్నారు మరి ఈ రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఈ అవినీతి మొత్తం ఈ మొత్తంలో ఎవరి వాట ఎంత నిపుతెత్తాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెనాయుడు గారి మీద ఉంది మరి ఆయన అంటారు ఇటువంటి జరిగిన తప్పుదాన్ని కూడా రైతు క్షమాపణలు చెప్పి వారికి ఏ వేదిక నుంచి కూడా మీ అందరికి కూడా మీ అవసరాలను నేను అందుబాటులో ఉన్నా అని చెప్పాల్సిన వ్యక్తి ఆయన తుష్కారంగా అవమాన పురుషుల రైతుల్ని బసెట్ లంచంలో అయితే కీలో నుంచింటారా ఎవురి కోసం కీలో ఉంచారా అని ఆయన అనటం హాస్య రైతాంగం ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన మాట్లాడిన మాటల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర రైతాంగం మర్చిపోరు అతన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వీటన్నిటిని పక్కన పెడితే గడిచిన ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వాడి ప్రభుత్వంలో గ్రామ గ్రామాణ సచివాలయ వ్యవస్థను రైతు భరోసా ఆర్మీ రైతు భరోసా కేంద్రం ఏర్పడడం జరిగింది మరి ప్రభుత్వం ఆ రైతు భరోసా కేంద్రాలను ఎందుకని ఉపయోగించుకోవట్లేదు వారి ద్వారా ఎరువును ఎందుకని పంపిణీ చేయట్లేదు పోనీ విజిలెన్స్ ద్వారా కానీ పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ బ్లాక్ దందా జరుగుతున్న ప్రైవేటు సంస్థల మీద దాడి చేసి ఆ అధికారుల సమక్షంలోనే ఆ ఎరువులు రైతులకు ఎందుకు పంచి పెట్టడం లేదు ఎందుకంటే దీని మీద క్రియాశీలకంగా మీరు యాక్షన్ తీసుకోవటం లేదు ఆ రైతులంటే అంత చిన్న చూప మీకు అంత లెక్కలే అంటే అధికారంలోకి వచ్చేసాం కదా ఇంకా ఐదు సంవత్సరాలు మనం ఏమి చేయలేదు ఎవరించలేదు అని భరోసా జరగదల రైతులకు కానీ రాష్ట్ర ప్రజలకు ఎవరికి సమస్య వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్వంటీ ఫైవ్ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుందని తెలియజేసుకుంటూ మరి ఇంతేకాకుండా రైతు భరోసా కేంద్రాల్లో ప్రతి అధికారి గడ ఉండే స్టాఫ్ కానీ ఎవరైనా కానీ పూర్తిగా సేవలు అందించే వాళ్ళ సేవలను వినియోగించుకొని ఎక్కడైతే ఈ చీకటి దందా నడుస్తుందో వాటన్నిటిని కూడా దాడి చేసి రైతులకు దక్షిణమే కావాల్సిన ఈ ఎరువుల్ని అందించాలని చెప్పి మరి ఈ నేపథ్యంలో రేపు తొమ్మిదవ తేదీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నాలుగు కూడా వైఎస్ఆర్ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి రైతులకు సంఘీభావం తెలియజేయాలని సభ్యంగా పేరు పేరు అందరిని ఆహ్వానిస్తూ మరొకసారి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు ఇప్పటికే జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పడిన రెండు మూడు నెలల నుంచే మేము ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఉద్యమాలు చేశాం నెల్లూరు నగరంలో నడిబొడ్డున శ్రీ చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతుల శాతం అర్బన్యుర తక్కువ ఉన్నా కూడా మిగతా ఊరు నియోజకవర్గాల పార్టీ రైతులకు మేమందరం అండుగా నిలుస్తామని మేమందరం కూడా వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ మేరకు మేమందరం కూడా వాళ్ళతో కలిసి పోరాటం చేస్తామని తెలియజేస్తూ పార్టీ శ్రేణులందరూ కూడా మరొకసారి సభని వినవిస్తున్నాము తొమ్మిదవ తేదీ ఉదయం మన ఆర్డీఓ గారిని కలిసి రైతుల పక్షాన వేదిక పత్రం సమర్పిస్తానే మీరు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సి ఉందా సవినీయంగా పేరు తెలియజేసుకున్నారు నమస్కారం ధన్యవాదాలు అది కదా చెప్తారు